నమస్తే, నేను మాధవి. Welcome to Ammavodi Shivunigudi. ఈరోజు నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే సొంత ఇల్లు. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఆ కళ నెరవేర్చుకోవడానికి కొంతమంది ఇండివిజువల్ హౌసెస్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కొంతమంది మంచి అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఏదేమైనా కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే hyderabad లాంటి పెద్ద పెద్ద సిటీలలో ఒక ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే మంచి అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే నేను ఈ మధ్య ఒక apartment చూశాను. తక్కువ ధరలో shearwall టెక్నాలజీతో మొట్టమొదటిసారిగా premium luxury stand alone apartment. అది అది ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నా ప్రయత్నం. ఓకేనా, చూసేద్దాం.
కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి two thousand four hundred square yards. ఈ apartment ని సిఎస్వి ఇన్ఫ్రా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు హైలైట్స్ ఒకసారి చూద్దాము. ఇది H M D approved apartment. Children play area ఉంది. వాస్తు అంతా బాగా ఉంది. ఇంకా అన్ని హైలైట్స్ ఇక్కడ మనం చూడొచ్చు. ఇది వచ్చేసి ఏరియా స్టేట్మెంట్. మనకి three B H K, two B H K area వైజ్గా ఎంత ఉందనేది, ఈ apartment నుంచి మెయిన్ సిటీకి ఎంత డిస్టెన్స్లో ఉందనేది ఇక్కడ ఇచ్చాము. ఇది టీసీఎస్కి అయితే నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఇప్పుడు apartment చూద్దాం ఒకసారి. ఇది లిఫ్ట్ ఏరియా. లిఫ్ట్ ఏరియా ఎలా ఇచ్చారు అంటే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్కి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్కి కన్వీనియంట్గా ఉండే విధంగా రెండు లిఫ్ట్లు అయితే ప్రొవైడ్ చేశారు. అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది పార్కింగ్ ఏరియా. ఇది ఇంకొక వైపు లిఫ్ట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఒకటి ఫ్లాట్ ఒకటి రెడీగా ఉంది, అది నేను మీకు చూపిస్తాను. ఇది ముందు కారిడార్ ఉంది. ఈ ఫ్లాట్కి ఇది మెయిన్ డోరు. ఈ మెయిన్ డోర్ అనేది టేక్ వుడ్ తోటి ఇచ్చారు. ఈ డోర్ హైట్ కూడా ఎయిట్ ఫీట్ ఇచ్చారనమాట. ఇప్పుడు మనము హాల్లోకి ఎంట్రీ అవుదాం. ఇది వచ్చేసి hall. Window doors sliding doors అన్నమాట. ఇది హాల్లోకి వెంటిలేషన్ చాలా బాగా ఇచ్చారు. మనం ఇప్పుడు ఇక్కడ బాల్కనీ ఉంది ఒకటి, బాల్కనీ చూద్దాం. బాల్కనీ కూడా చాలా పెద్దగానే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ హాల్లోకి వచ్చేస్తాం మనం. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇప్పుడు త్రీ బెడ్రూమ్స్ చూపిస్తాను. బెడ్రూమ్ వన్ ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. డోర్స్ అన్నీ కూడా ఇవి టేక్ వుడ్ వే.
బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ బాగా ఇచ్చారు. ఇది వాష్రూమ్. ఇందులో మెటీరియల్ పెట్టుకున్నారు వాళ్ళు, అందుకే ఇది లాక్ వేసి ఉంది. ఇంకొక బెడ్రూమ్లో చూపిస్తాను నేను. ఇది ఇంకో బెడ్రూమ్. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇది వాష్రూమ్. బెడ్రూమ్స్ అన్నిటికీ అటాచ్డ్ వాష్రూమ్ తోటి ఇచ్చారనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇప్పుడు మనం టూ బెడ్రూమ్స్ చూసాము. ఇది థర్డ్ బెడ్రూమ్. బెడ్రూమ్ త్రీ మనం ఇప్పుడు చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఈ థర్డ్ బెడ్రూమ్కి ఇది వాష్రూమ్. ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వచ్చేస్తున్నాము. ఇప్పుడు కిచెన్ చూద్దాం ఒకసారి. ఇది కిచెన్ ఏరియా. ఈ కిచెన్ ఏరియాకి ఒక స్టోర్ రూమ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ప్రెసెంట్ లాక్ వేసి ఉంది, వాళ్ళ మెటీరియల్ పెట్టుకున్నారు. కిచెన్కు కూడా వెంటిలేషన్ బాగా ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వచ్చేస్తున్నాం. ఇది కిడ్స్ ప్లే ఏరియా. ఈ కిడ్స్ ప్లే ఏరియా అనేది ఓపెన్ స్కై ఏరియాలో ఇచ్చారు. ఈ ఆప్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా పైన కనిపించేది మనకి shearwall టెక్నాలజీ ఫ్రేమ్స్ అన్నమాట అవి. అది నేను పైనుంచి ఒకసారి మళ్ళీ చూపిస్తాను. shearwall టెక్నాలజీ అనేది నేను చూపిస్తాను. ఇది high density aluminium foam work అన్నమాట. ఇది దీన్నే shearwall టెక్నాలజీ అంటారు. ఈ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు కాబట్టి construction life time more than ninety nine years ఉంటుంది. ఇది మనకి కిడ్స్ ప్లే ఏరియా పైనుంచి కిందకి కనిపిస్తుంది ఇలాగా.
టీసీఎస్ ఆఫీస్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది.
Near by
just walkable డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంకా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇది ఇది కూడా నియర్ బైయే ఉంది.
చూసారు కదా వీడియో, బాగుంది కదా apartment. ఎవరైనా ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతి జీవిద్దాం. Thank you.